Hi, hello, welcome to post three sixty. నేను మీ మురళీరాపల్లి. అనుకున్నట్టుగానే టీడీపీ గవర్నమెంట్ వాళ్ళ విశ్వరూపాన్ని చూపించటం మొదలుపెట్టింది. అరే మొత్తానికి అధికారం చేపట్టి పదిహేను రోజులు కూడా కావట్లేదు, తన విశ్వరూపాలను చూపిస్తూనే వెళ్తూ ఉంది. ఎందుకంటే రీసెంట్గా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి సాధించుకున్నదే విశాఖ ఉక్కు కర్మాగారం. ఎంతమంది దానికోసం ఫైట్ చేశారంటే, ఎన్ని సంవత్సరాలు చేశారంటే అంత గొప్ప ఫైట్ అది. ఫైట్ చేసి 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 సాధించుకున్న విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఎన్డీఏ సర్కార్ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తూనే ఉంది, ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేయాలి, ప్రైవేటీకరణ చేయాలి, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలి, విశాఖ ఉక్కుని అదానికి దోచిపెట్టాలి, విశాఖ ఉక్కుని ఎవరైతే బీజేపీ తొత్తున్నాడో వాడి అదానికి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని దోచిపెడతానికి ఎప్పటి నుంచో మోడీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు అది అది తీవ్ర స్థాయికి చేరుకుంది. ఎలాగైనా అదానికి దోచిపెడతానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. ఎందుకంటే రీసెంట్గా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాసుల్లో ఉందని చెప్తూ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఏవైతే ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల్ని అమ్ముదాం అని చూస్తుంది. మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల విలువ కలిగినటువంటి విశాఖ ఉక్కు, visakha steel plant ప్రాపర్టీస్ని అమ్మేయడానికి చూస్తూ ఉంది. వా అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని మనం ఆలోచించినట్లయితే హైదరాబాద్లో ఇరవై రెండు ఎకరాలు ఉంది, దాని వాల్యూ వచ్చి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఉంది. అదేవిధంగా చెన్నైలో పదమూడు పాయింట్ రెండు ఎకరాలు ఉంది, దాని వాల్యూ కూడా దగ్గర దగ్గర రెండు వందల కోట్లు ఉంది. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఒక గెస్ట్ హౌస్, ఒక పూలు మొత్తం కలిపి దగ్గర దగ్గర ఒకటిన్నర ఎకరం ఉంది, దాని వాల్యూ వచ్చి పన్నెండు కోట్ల ముప్పై లక్షలు. అండ్ ఢిల్లీలో సాకెట్లో ఒక ఆఫీస్ ఉంది వీళ్ళకి, దాని వాల్యూ పదహారు కోట్ల ముప్పై లక్షలు. మొత్తం వాల్యూ వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల visakha steel plant ప్రాపర్టీస్ని అమ్మేయడానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి సిద్ధమయ్యాయి, రెడీ అయ్యాయి. ఎలక్షన్ ముందు వరకు ఈ ఈ గేమ్ని కొంచెం ఆపిన మోడీ ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామన్న స్లోగన్ని మందగుడిగా నడిపించిన మోడీ ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా స్వింగ్లోకి వచ్చాడు. స్టేట్లోనేమో వాళ్ళ మద్దతుదారుడే టీడీపీ అధికారంలోకి రావడంతో తన యొక్క పనిని స్పీడప్ చేశారు.
ఎందుకంటే ఇది ఇంకా డిస్కషన్ స్టేట్లోనే ఉంది. ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీస్ని అమ్మాలా వద్దా, దానికి సంబంధించిన ఆప్షన్స్ ఏంటని వెతుకుతూ ఉండగానే ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్లో మైనింగ్ సెక్రటరీగా ఒక సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారో వాళ్ళ secretary at the same time Adani group సంబంధించినటువంటి ఒక ఎండి వెళ్ళి చెన్నైలో ఉన్నటువంటి ఈ అమ్మకానికి పెట్టినటువంటి ప్లా ప్లేసెస్ని చూడటం జరిగింది. అంటే ఎలా ఎలా ఇది ఎలా ఎలా స్కెచ్ చేస్తున్నారో చూడండి. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మవలసిన అవసరం లేనే లేదు. ఎందుకంటే విశాఖలో ఒక టన్ను ప్రొడ్యూస్ అవ్వడానికి ఐరన్ కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుందంట. అదే వేరే దగ్గర నుంచి హైర్ చేసుకొని కొనుక్కోవాలంటే ఏడు వందల యాభై రూపాయలు వాల్యూ అవుతుంది. అటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఇప్పటివరకు లాసులో ఉండటానికి కారణం ఏంటి అంటే గనులు లేకపోవటం. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో విశాఖ ఉక్కుకి కొన్ని గనులని, ఐరన్ హోస్ని, ఐరన్ గనులని కేటాయించకపోవటం. ఆ ఐరన్ గనులు కనుక కేటాయించినట్లయితే కంటిన్యూస్గా వీళ్ళకి రా మెటీరియల్ దొరుకుతుంది. ఆ రా మెటీరియల్ దొరికిన వెంటనే ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. విశాఖ ఒక క్వాలిటీ అనేది the best quality steel in India. అది తెలిసే దీనికి స్కెచ్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తానా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు తందానా అంటూ అతనికి కూడా బెనిఫిట్ కలిగే విధంగా స్కెచ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మిత్రపక్షాలు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ స్టీల్ ప్లాంట్ మనుగడకి భంగం వాటిల్లేలాగా చేస్తూ ఉన్నారు. గతంలో కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తాము అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడిన విషయాలు మనందరికీ తెలుసు. రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి మోడీకి లెటర్లు రాసి స్టీల్ ప్లాంట్ని టచ్ చేయొద్దు, ఎందుకంటే దానిపైన చాలామంది డిపెండ్ అయి బ్రతుకుతూ ఉన్నారు, ఇది ఆంధ్రుల హక్కు, ఇది స్టీల్ ప్లాంట్ అనేది, దీన్ని ప్రైవేటీకరణ చేయడానికే మేము సిద్ధంగా లేము అనేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, లెటర్ రాయటం కూడా జరిగింది. బట్ ఇప్పుడు ఇప్పుడు నాటకీయ పరిణామాల మధ్యలో ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అసలు ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మవలసిన అవసరం ఉందా, ప్రైవేటీకరణ చేయవలసిన అవసరం ఉందా అని స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని కనుక మనం అడిగినట్లయితే వాడు క్లియర్గా చెప్తున్నారు, నో, ఇది అమ్మవలసిన అవసరం లేదు. ఎందుకంటే దీనికి ఇటువంటి సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి స్టీల్ స్టీల్ ప్లాంట్కి చాలా చాలా పాసిబిలిటీ వేస్ ఉన్నాయి. అయితే ఇలా ఆస్తులు అమ్మడానికి ట్రై చేస్తున్నారని తెలిసి ఉక్కు పరిరక్షణ కమిటీ దీనికి వ్యతిరేకంగా చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ తెర వెనుక జరుగుతున్నదాన్ని మాత్రం ఆపలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ఇటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉండటంతో ప్రజలకి అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈ స్ట్రాటజిక్గా ఎటు నుంచి ఎటు గేమ్ నడుపుతున్నారో కూడా అర్థం కావట్లేని పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, ఈ లెటర్ ఆఫ్ కంఫర్ట్ని ఎందుకు ఇవ్వకుండా ఆపుతూ ఉన్నారు? ఒకవేళ ఇలా ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి ఏవైనా ప్లాంట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఉంటే వాటికి లెటర్ ఆఫ్ కంఫర్ట్ ద్వారా మనకి కొంచెం బెనిఫిట్ కలిగి ఒక మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు బ్యాంకులు స్టీల్ ప్లాంట్కి ఫండింగ్ ఇవ్వడానికి, అదే లోన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. కానీ ఈ లెటర్ ఆఫ్ కంఫర్ట్ని ఇష్యూ చేయకుండా ఆపేయడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ యొక్క కుట్ర అనేది తెలుస్తూ ఉంది. అంతేకాదు, సేల్లో ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ని మెర్జ్ చేయలేదు. సెయిల్ అంటే స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా దీని గురించి ఎటువంటి వ్యాఖ్యలు చేయకపోవడం చాలా చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. సెయిల్ దీని గురించి అసలు పట్టించుకోకపోవడం, కొన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న సెయిల్ దీని గురించి మాట్లాడకపోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. టోటల్గా ఇటొచ్చి అటొచ్చి చంద్రబాబు నాయుడు గారు తన విశ్వరూపాన్ని చూపిస్తూనే ఉన్నారు. మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు వెంటబడి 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 చంపేయడం, నరికేయడం చేశారు, గొడవలు పడటం చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ భవనాల్ని వరుసపెట్టి కూల్చడానికి స్కెచ్లు వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఎవరైతే ఎస్సీ ఎస్టీ దళితులు ఉన్నారో వాళ్ళకి రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు యూజ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళు కరెంటు బిల్ పే చేయవలసి ఉంది. కానీ ఇప్పుడు దాన్ని క్యాన్సిల్ చేస్తూ రెండు వందల యూనిట్లు కాదు, ఎంత కలిసినా కూడా ఎంత వాడుకున్నా కూడా ఎస్సీ ఎస్టీ కాదు ఎవరైనా కూడా కరెంటు బిల్లు కట్టవలసిందే అని కొత్త కొత్తగా రూల్స్ పెడతాం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు స్టీల్ స్టీల్ ప్లాంట్ని కూడా అమ్మేయడానికి సిద్ధపడుతున్నారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి. గత ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం, పరిరక్షిస్తామని ప్రగల్భాలు పలికారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కూడా స్టీల్ ప్లాంట్ నేనుంటే నేనుంటే అని నొక్కి ఒక్క నుంచి చెప్పి చెప్పి చంపారు. ఇప్పుడు వాటి గురించి ఎందుకు వీళ్ళు మాట్లాడట్లేదు? స్టీల్ ప్లాంట్ ఆస్తుల్ని అమ్ముతు అమ్మడానికి ట్రై చేస్తూ ఉంటే ఎందుకు నోరు మెదపకుండా కూర్చున్నారు అనే విషయాలు ఇప్పటికీ తెలియట్లేదు. కానీ ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే పదిహేను రోజుల్లోనే ఇటువంటి మార్పులు చేర్పులు, ఘోరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ ప్రజల హక్కుల్ని తీవ్రంగా పాడు చేస్తూ ఇప్పుడు ప్రజల ప్రాపర్టీ, ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని కూడా అమ్మేయడానికి సిద్ధపడ్డారు అంటే ఇంకా ఎన్నెన్ని ఘోరాలకి తెగబడతారని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే జగన్ టైంలో జగన్ లెటర్లు రాసి దాన్ని ఆఫ్ ఆఫ్ చేసినప్పటికీ నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని వెళ్ళి నిరసనలు అవి ఇవి ఏం చేశారు. పవన్ కళ్యాణ్ అయితే నేనుంటే అదే మా అధికారం ఉంటే దీన్ని అంతా చూస్తాం, అసలు జగన్ నోరు మూసుకొని కూర్చున్నాడు అది ఇదని ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు అధికార పక్షంలో ఉండి వీళ్ళంతా ఏం చేస్తున్నారు? చెట్లకు నీరు పోస్తున్నారా, లేకపోతే ఆకులు పీకుతూ ఉన్నారా, లేకపోతే ఇంకేమన్నా మహా ఘనకార్యాలు చేస్తున్నారా? ఇంత స్టీల్ ప్లాంట్ పైన ఇంత కుట్ర జరుగుతుంటే వీళ్ళు ఎందుకు నోరు మెతపరు అని post three sixty తరఫున క్వశ్చన్ ఇస్తున్నాము. అట్ the same time ప్రజలందరి తరఫున కూడా అడుగుతూ ఉన్నాము. చూస్తున్నారు కదా, మీరు గనక ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తే మీ రెస్పాన్స్ ఎలా ఉండాలనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు, దాన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా శోచనీయం. చూసి దీనికి తగ్గట్టుగా రెస్పాండ్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.
I Murali signing off. Thank you for watching this video. Thank you so much.